వడ్లపూడి శ్రీ సీతారామలింగేశ్వర స్వామి ఆలయంలో వెలిసిన షిరిడి సాయిబాబా ఆలయంలో ఘనంగా గురు పౌర్ణమి నిర్వహించారు. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు గంట వ్యవధిలో స్వామివారికి భక్తులు పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం గోత్రనామాలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ పెద్దలు మరియు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. వార్డు కార్పొరేటర్ బోండా జగన్ మాట్లాడుతూ షిరిడి సాయి ఆలయం నిర్మించిన తర్వాత తొలిసారిగా గురు పౌర్ణమి ఉత్సవాలు నిర్వహించినట్లు తెలిపారు. గురు పౌర్ణమి రోజున ఉదయం పదకొండు గంటలకు కోలాటం మరియు భజన కార్యక్రమాలు నిర్వహించామని, భక్తులకు తగిన సదుపాయాలు కల్పించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కర్రి దినేష్, కర్రి కృష్ణ, మింది గోవిందు, బోండా శేషు, బోండా ఎల్ఐసి, కర్రి రత్నం, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బండా శ్రీదేవి. ఇది వడ్లపూడి గ్రామం రామాలయం దగ్గర అన్ని గుడులు ఏర్పాటు చేయడం అయింది. మొన్న నా ఐదు ఆరు నెలల క్రితం వార్షికోత్సవం చేసి పెద్ద ఎత్తున బాబాగారి గుడి కట్టారు. ఇక్కడ ఈ గుడి దగ్గర ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా కోలాటాలు, భజనలు అన్నీ కూడా కోలాహలంగా జరిగింది ఇక్కడ కార్యక్రమం. ఇక్కడ వరహ నరసింహస్వామి గ్రూపు కోలాట గ్రూపు పిల్లలు యాభై మంది వరకు ఉన్నారు. వాళ్ళు ప్రతి కోల ప్రతి కార్యక్రమానికి కూడా ఈ గ్రామ గ్రామ వెడలే పిల్లలందరూ కూడా చక్కగా కోలాటాలు చేసి భజనలు తా మేళ తాళాలతో అన్ని కార్యక్రమాలు కూడా కమిటీ కమిటీ వాళ్ళు కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ మహిళా కమిటీ కూడా ఉన్నారు. ప్రతి లక్షవారం ఇక్కడ ప్రసాదాలు చపాతీ అది చేసి పెడతారు. ఎవరైనా పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ ఏదైనా సరే ఆ సందర్భంలో ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి లక్షవారం భజనతో కోలాహలంగా ఉంటుంది ఈ వడ్లపూడి ఏరియాలో. అంత చక్కని మా ఆహ్లాదకరమైన ప్రదేశంలోని ఈ టెంపుల్స్ ఉండడం మా అదృష్టం, వడ్లపూడి చేసుకునే పుణ్యం అనుకోవాలి.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా వడ్లపూడి శ్రీ సీతారామ లింగేశ్వర స్వామి ఆలయ ప్రయాణంలో వెళ్తున్నటువంటి శ్రీ నూతనంగా ఆలయం నిర్ప నిర్మాణం చేసి మొదటి గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఉదయం నుంచి కూడా స్వామివారికి అభిషేకాలు కానీ, దర్శనాలు కానీ, అలాగే కోలాటం కానీ, మరి ఈరోజు సాయంత్రం భజనా కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అలాగే ఏదైతే గత డిసెంబర్లో ఆలయాల నిర్మాణం చేపట్టి మొన్న మార్చిలో ప్రారంభోత్సవం చేసుకున్నాం. ప్రారంభం నుంచి కూడా నిత్యం జనాలతో, ఎందుకంటే ఇది ఉత్తరాంధ్ర లేనటువంటి బ్రహ్మసూత్ర శివలింగం కానీ, పంచముఖ వినాయక ఆలయం కానీ, షిరిడి సాయినాథ్ కానీ అన్ని ఆలయాలు కూడా మరి ఈ ప్రాంతం నిర్మాణం చేసుకోవడం జరిగింది వడ్లపూడి గ్రామ పుర ప్రజలతో కానీ, కాలనీ వాసులతో కానీ. మరి ఈరోజు ఒక మంచి ఆధ్యాత్మికమైన ఆలయాలు, ఎందుకంటే మరి మా ప్రాంతం కూడా ఎప్పుడు సస్యశ్యామలుగా ఉండాలని ఒక మంచి ఆలోచనతోనే ఈ యొక్క మంచి ఆధ్యాత్మిక ఆలయాల నిర్మాణం చేయడం జరిగింది. మరి ఈరోజు ప్రతిరోజు కార్యక్రమాలు సోమవారం ఆ, శివ శివాలయంకి శివునికి అభిషేకాలు, మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి, శ్రీ ఆంజనేయ స్వామి వారు, బుధవారం పంచముఖ వినాయక, లక్షవారం సాయిబాబా పూజా కార్యక్రమాలు, సాయంత్రం చపాతి కార్యక్రమం కూడా పెట్టాము. చపాతి కార్యక్రమానికి కూడా మినిమం మూడు వందల నుంచి నాలుగు వందల మంది రావడం జరుగుతుంది. దానికి మంచి ఆలయాలు నిర్మాణం చేసుకున్నాం. మరి మొదటిసారిగా ఈ యొక్క గురు పౌర్ణమి చే- చేసుకుంటున్నాం. అలాగే రాను రోజులు ఇంకా ఉన్నతమైన కార్యక్రమాలు చేసే విధంగా మాకు భగవంతుని శక్తి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ రోజు గురు పౌర్ణమికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మా గ్రామం వడ్లపూడి అండి. నా పేరు బండ రాధాకృష్ణవేణి. మాది సీత సీతారామలింగేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మా కోలాటం పిల్లలు ఒక ముప్పై మందితో ఇక్కడ కోలాటం నిర్వహించడం జరిగింది. దీనికి ముప్పై మంది అండి. ముప్పై మంది పిల్లలు ముప్పై మంది పిల్లలతో ఇక్కడ ప్రతిరోజు ప్రాక్టీస్ కూడా చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ అన్ని కార్యక్రమాలు మా పిల్లలు చేస్తున్నారు. మా ఆలయంలో జరిగే అన్ని కార్యక్రమాలు మా పిల్లలు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంటారు.